హాయ్ అండి. చూసుకుంటే కనుక లోకల్ బాడీ ఎలక్షన్ ఇప్పట్లో లేనట్టుగా మనకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. నిన్న కనుక చూసుకుంటే భట్టి విక్రమార్క చెప్పిన విధానాన్ని బట్టి ఇప్పట్లో లో లోకల్ బాడీ ఎలక్షన్ లేవు అని చెప్పేసి మనకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. కులగణన సర్వే అంటే రీసర్వే మళ్ళీ చేపిస్తాం. సో మీరు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే వచ్చి మళ్ళీ మీరు పార్టిసిపేట్ చేయండి, సో మీకు మీకు సంబంధించిన వివరాలు ఇవ్వండి అని చెప్పేసి కూడా భట్టి విక్రమార్క చెప్పడం జరిగింది. సో దీన్ని మాత్రం చాలా చాలా బీసీ సంఘాలు అసలు మీరు కులగణన సర్వేనే చేయలేదు, మీరు చేసింది మొత్తం బోగస్ అని చెప్పేసి తీన్మార్ తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు కూడా దాన్ని వ్యతిరేకిస్తున్న సందర్భంలో మరి భట్టి విక్రమార్క ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కూడా చాలా కూడా చర్చనీయాంశంగా మారింది. మీరు మిస్ అయిన వాళ్ళ సర్వే చేసుడు కాదు, అందరు కూడా సర్వే చేయండి. సో ఎవరెవరు మిస్ అయ్యారు అనేది విషయం పక్కన పెడితే మీరు చేసింది మొత్తం బోగస్ ఉంది సర్వే అని చెప్పేసి కూడా పక్కా బీసీ సంఘాలకు సంబంధించిన వాళ్ళు ఒక మన తీన్మార్ లాంటి వాళ్ళు తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. సో దీని గురించి మన భట్టి విక్రమార్క ఏం మాట్లాడడం ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
రాష్ట్ర ప్రభుత్వం మరొక్కసారి ఎన్యూమరేట్ చేసుకోవటానికి ఈ లెఫ్ట్ ఓవర్ ఫ్యామిలీస్ కి ఫిబ్రవరి పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశారు. ఇలా లెఫ్ట్ ఓవర్ మిగిలిపోయినటువంటి వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనౌన్స్ చేస్తా ఉన్నాం. మండల వారిగా, డివిజన్ వారిగా గతంలో ఏ రకంగా అయితే ఎన్యూమరేషన్ చేశామో ఆయా మండలాల్లో ఆ మండల డెవలప్మెంట్ అధికారి దగ్గర ప్రజాపాలన సందర్భంగా ఏర్పాటు చేసిన వ్యవస్థలో అక్కడ తిరిగి ఆ మిగిలిపోయినటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే వచ్చి అక్కడ అప్లికేషన్ ఇవ్వచ్చు.
సో ఇక్కడ భట్టి విక్రమార్క చెప్తున్న విషయం ఏంటంటే ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటారు కదా, మళ్ళీ మీరు సర్వే చే సర్వేలో పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేయండి అని చెప్పేసి లిటరల్లీ భట్టి విక్రమార్క చెప్పడం జరిగింది. సో మీకు మీలో కులగణన సర్వే క్లారిటీ లేనప్పుడు మీ ఇదిగో సర్పంచ్ నోటిఫికేషన్, ఇదిగో ఎంపీటీసీ నోటిఫికేషన్, ఇదిగో జెడ్పీటీసీ నోటిఫికేషన్ అని చెప్పేసి జనాలు మొత్తం ఉత్సాహాన్ని నింపాల్సిన అవసరం వచ్చింది. మీకు తెలుసు కదా, ఆల్రెడీ ఆల్రెడీ బీసీలో ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలని చెప్పేసి అన్నారు, అది చట్టబద్ధత కావాలని చెప్పేసి బీసీలు ఒకటే పోరాటం చేస్తూ తీన్మార్ తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు సొంత పార్టీని విమర్శించడానికి కూడా వెనకాడలేదని విషయం కూడా మీకు తెలుసు కదా. సో అలాంటప్పుడు మళ్ళీ ఇదిగో సర్పంచ్ ఎలక్షన్ నోటిఫికేషన్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పేసి మొత్తం హడావిడి చేసేసి ఇప్పుడు సడన్ గా వచ్చేసి మళ్ళీ ఇప్పటి కుదరదు, ఇప్పుడు పెట్టడం కుదరదు అని చెప్పేసి గంటలు గంటలు మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఇప్పుడు ఏమంటారు, సడన్ గా చూసుకుంటే ఇప్పుడు లేవు ఎలక్షన్లు, సో చూసుకుందాం మనం జూన్ జూలైలో ఉండొచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మరి వీళ్ళు ఇంతలా మరి పోస్ట్ పోన్ చేయడం అసలు ఈ అవకాశం ఎందుకు వచ్చింది, ఎందుకు పోస్ట్ పోన్ చేయాలనుకుంటారు అనే అంశాలు కనుక మనం మాట్లాడుకుంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళు చేయించుకున్నారు కొంతమంది సర్వే, లోకల్ లోకల్ పార్టీ వాళ్ళు కావచ్చు, లోకల్ ఎమ్మెల్యేస్ కావచ్చు, కొంతమంది టీం కావచ్చు, కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు కావచ్చు, గ్రౌండ్ లో సర్వే చేయించుకున్నారు. అసలు ఎలా ఉంది మన పార్టీని ఏ విధంగా అనుకుంటారు జనాలు, నమ్ముతారా నమ్మట్లేదా అనే అంశాలు తెలుసుకుందని వీళ్ళు ఒక సర్వే చేయించారు. వీళ్ళు సర్వే చేపిస్తుందంటే వీళ్ళు అనుకున్న రీతిలో రాలేదు అన్నట్టు, వీళ్ళు పాజిటివ్ ఎక్కువ వచ్చేట్టు అనిపించలేదు వీళ్ళకు. చూసుకుంటే కనుక గ్రౌండ్ లో రెండు వేల ఐదు వందల మహిళకి ఇస్తామన్నారు, అది లేదు. ఫ్రీ బస్సు గురించి గొడవలు పెట్టుకుంటారు, చాలా మందికి రైతు బంధు రాలేదు, రైతు భరోసా రాలేదు, రుణమాఫీ కాలేదు అని చెప్పేసి చాలా మంది రైతులు కూడా రోడ్లు ఎక్కడం జరుగుతుంది. సో ఇన్ని సిచ్యువేషన్ ఉన్నప్పుడు మరి మనం లోకల్ బాడీ ఎలక్షన్ పోవడం అవసరమా అని చెప్పేసి వాళ్ళు సందిగ్ధంలో పడేసి దీన్ని పోస్ట్ పోన్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది లెటర్లు కనుక చూసుకుంటే. మరి ఇది ఇది ఇదే ఇలా ఉంటే ఇప్పుడు పొద్దున ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. పది మంది ఎమ్మెల్యేలు కూడా వాళ్ళని కోర్టు అనర్హ అనర్హత వేటిగా అనర్హత వేటేసేసి వీళ్ళని కూడా డిస్క్వాలిఫై చేస్తుందని చెప్పేసి కూడా మనకు వస్తున్న సమాచారం. మరి సమాచారం వస్తుంది ఇప్పుడు ఈ డిస్క్వాలిఫై చేస్తే మరి వీళ్ళ రేపు పొద్దున ఎలక్షన్ చేస్తే వీళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళు గెలిచే అవకాశం ఉందా అనే అంశాలు కనుక మనం మాట్లాడుకుంటే ఎట్టి పరిస్థితుల్లో గెలిచే అవకాశం లేవని చెప్పేసి మనం చెప్తున్న అంశం కాదు. గ్రౌండ్ లో కూడా వీళ్ళకి చాలా కూడా వ్యతిరేకత వస్తుందని చెప్పేసి చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు కూడా మాట్లాడడం జరుగుతుంది. అంటే ఇది విషయం ఎందుకు ఎందుకు మాట్లాడుతుంటే కొద్దిగా కొద్దిగా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసే సోషల్ మీడియా ఛానల్స్ కావచ్చు, కొద్దిగా సోషల్ మీడియా కావచ్చు, వాళ్ళను పది మంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా వ్యతిరేకిస్తున్నారు. సో మీరు తీసుకోవాల్సిన అవసరం వచ్చింది, ఆల్రెడీ ఉన్నారు కదా ఎమ్మెల్యే, మీకే ఫుల్ బలం, మీకే మీకే చాలా బలం ఉందా, ఆల్రెడీ వాళ్ళు ముప్పై తొమ్మిది మంది ఉంటే వాళ్ళ నుంచి కూడా పది మందిని పట్టుకురావాల్సిన అవసరం వచ్చింది మీకు అని చెప్పేసి కూడా వాళ్ళు స్టార్టింగ్ నుంచి కూడా వ్యతిరేకిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే గూడెం మహిపాల్ రెడ్డి కావచ్చు, అండ్ దానం నాగేందర్ కావచ్చు, బండ్ల కృష్ణ మనోహర్ రెడ్డి కావచ్చు, ఇంకా చాలా మందిని కూడా వీళ్ళు వ్యతిరేకించడం జరుగుతుంది. స్టార్టింగ్ నుంచి కూడా చూసుకుంటే వీళ్ళు ఈ సోషల్ కాంగ్రెస్ సోషల్ మీడియాకి ఎట్టి పరిస్థితి లేదు వాళ్ళు రావడం. కాకపోతే రేవంత్ రెడ్డి తీసుకొచ్చి వాళ్ళని అలా ఉంచిండు. సో వీళ్ళు స్టార్టింగ్ కూడా విమర్శించడం జరుగుతుంది. సో ఆయన కబ్జా అలా ఉంది, ఈయన కబ్జా ఇలా ఉంది, ఆయన నాలా కబ్జా చేసిండు, ఈయన భూ చెరువు కబ్జా చేసిండు అని చెప్పేసి వ్యతిరేకంగా వార్తలు రాయడం జరుగుతుంది అన్నట్టు కాంగ్రెస్ సోషల్ మీడియాని, B R S social media, Congress social media starting కూడా వ్యతిరేకించడం జరుగుతుంది. లెటర్లు కనుక చూసుకుంటే మరి ఇನ್ನು ఇప్పుడున్న సిచ్యువేషన్ మరి ఉప ఎన్నికలు వస్తే ఏంటి పరిస్థితి, మరి వీళ్ళు గెలుస్తారా గెలవరా అనే అనే సందిగ్ధంలో వాళ్ళు మాట్లాడితే వాళ్ళే అంటారు, నువ్వు దమ్ముంటే రాజీనామా చేసి ఎలక్షన్ పోటీ చేయి, నువ్వు గెలుస్తావో గెలవో చూస్తావు, పక్కా కాంగ్రెస్ వాళ్ళే నీకు ఓటేరని చెప్పేసి కూడా కొంతమంది కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తున్న యూట్యూబ్ ఛానల్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు మాట్లాడడం జరుగుతుంది. సో మరి ఇంత వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో మరి ఈ లోకల్ బాడీ ఎలక్షన్ అవసరమా, ఎందుకు కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేద్దాం అనే ఆలోచనలు మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టుగా మనకు వస్తున్న సమాచారం. చూసుకున్నా కనుక అదే మరి ఎందుకు మరి ఇంట్లో హడావిడి చేసిన మొన్నటిగా చూసుకుంటే ఈ ఇప్పుడు షెడ్యూల్ పదో తారీఖు షెడ్యూల్ రిలీజ్ అయింది, పన్నెండో తారీఖు షెడ్యూల్ రిలీజ్ అయింది, మనకు మార్చ్ ఫస్ట్ వీక్ లో ఎలక్షన్ జరుగుతాయని చెప్పేసి హడావిడి చేసేసి మరి సడన్ గా మళ్ళీ ఎందుకు మరి మార్చి వాళ్ళు మా మా నిర్ణయాన్ని మార్చుకుని చెప్పేసి నాకు అర్థమవుతుంది. మరి దీనివల్ల ఏమి రేపు పొద్దున ఏమైనా పార్టీకి ఏమైనా డ్యామేజ్ అవుతుందని అనుకున్నారు, మరి లోకల్ బాడీ ఎలక్షన్ వాళ్ళు సరిగా సీట్లు గెలవమని అనుకున్నారు, వాళ్ళకి వాళ్ళు మెంటల్ గా ఫిక్స్ అయిపోయారు, ఎవరు కూడా అర్థం కాని పరిస్థితి. సో చూసుకుంటే కనుక ఇప్పట్లో మాత్రం లోకల్ బాడీ ఎలక్షన్ ఇప్పట్లో కనుక లోకల్ బాడీ ఎలక్షన్ ఎట్టి పరిస్థితులు అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. మన జూన్ అన్నారు, ఆ జూన్లో కూడా ఉంటాయో కూడా క్లారిటీ లేని విషయం, అది వాళ్ళకు కూడా తెలుసు. మరి ఫార్టీ టూ పర్సెంట్ కావాలంటే అది చాలా కాంప్లికేటెడ్ విషయం అని చెప్పేసి చాలా మంది నిపుణులు చెప్తున్న విషయం, చాలా మంది రాజ్యాంగ విశ్లేషకులు కూడా మాట్లాడడం జరుగుతుంది. సో ఫార్టీ టూ పర్సెంట్ ఎప్పుడు ఇవ్వాలి, అది చట్టబద్ధత కావాలి, అది కేంద్రం కేంద్రం పరిధిలో ఉంటది, అది సుప్రీంకోర్టు పరిధిలో ఉంటది, అది ఫిఫ్టీ పర్సెంట్కు సీలింగ్ ఉన్నది, ఫిఫ్టీ పర్సెంట్ నుంచి రిజర్వేషన్ ఇవ్వద్దని చెప్పేసి అసలు ఏం జరుగుతుంది, అసలు వీళ్ళ ప్రాతి అసలు వీళ్ళు ఏం చేద్దాం అనుకుంటారు అని చెప్పేసి చాలా మంది సగటు కాంగ్రెస్ అభిమానులకు కూడా అర్థం కాని పరిస్థితి. చూసుకుంటే ఏముంది, మళ్ళీ రీసర్వే పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు రీసర్వే చేపిస్తాం అంటారు. సో రీసర్వే అది ఎప్పుడు చేయాలి, మళ్ళీ దాన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, మళ్ళీ ఇంతకుముందు చేసినంత బోగసా అని చెప్పేసి కూడా నాకు నీకు వస్తున్న డౌట్ కాదు, ఫక్తు కాంగ్రెస్ వాళ్ళకు కూడా అవే డౌట్లు వస్తున్నాయి. ఆ డౌట్లు వస్తున్న నేపథ్యంలో వాళ్ళు ఏం చేయాలో అర్థం కావట్లేదు పరిస్థితి. సో ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే, సరే కొంతమందికి రైతు బంధు పడుతున్నాయి, రైతు భరోసా పడుతున్నాయి, కొంతమందికి రుణమాఫీ అయిన రైతులకు రుణమాఫీ అయింది, కొంతమందికి కాలేదు. మరి ఇది ఇది చూపెట్టుకున్న అయిపోతుందిగా. మరి మా పరిస్థితి మా మా ప్రభుత్వం ఇట్లుంది పరిస్థితి, ఆర్థిక సంక్షోభం వచ్చింది, సో మా దగ్గర డబ్బులు, సో మేము ఎలాగోలాగా సర్దుబాటు చేసుకున్నాం, సో మేము ఇస్తున్నాం రుణమాఫీ, ఇస్తున్నాం రైతు భరోసా, కొంతమందికి ఇచ్చినాం, ఇంకా కొంతమంది ఇంకా కొంతమందికి కూడా ఇస్తామని చెప్పేసి అంటే, సో నమ్మినోళ్ళు నమ్ముతారు, నమ్మనోళ్ళు నమ్మరు, అది వేరే విషయం. సో ఫస్ట్ అయితే చేయాలి కదా, ఫస్ట్ ఎలక్షన్లకు రావాలి కదా. సో మీరు ఇలా పోస్ట్ పోన్ చేసుకుంటూ పోతూనే ఉంటుంది, పోస్ట్ పోన్ అయితేనే ఉంటుంది. సో మీకు ఎఫెక్ట్ పడుతుంటే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంది, లేవని మనం చెప్పే క్లారిటీ లేదు. ఎందుకంటే చాలా మంది ఫక్తు కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. సో మీరు ఇస్తామని ఇరవై నాలుగు గంటలు ఏడిపోయింది, రెండు వేల ఐదు వందలు ఏడిపోయింది, తులం బంగారం ఏడిపోయింది, రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు అన్నారు, ఆరు వేలు ఇస్తారు, అదే ఏడిపోయింది, వృద్ధులకు పింఛను నాలుగు వేలు ఇస్తున్నారు, రెండు వేలు ఇస్తున్నారు, అదే ఆడపోయిందని చెప్పేసి చాలా మంది కూడా గ్రౌండ్ లో అదే మాట్లాడుతున్నారు. లెటర్లు మాట్లాడుకుంటే అది వాళ్ళకు కూడా తెలుసు, వీళ్ళకి తెలుసు, అందరికి కూడా తెలుసు. కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేస్తున్న సోషల్ మీడియా కూడా తెలుసు లెటర్లు కనుక మాట్లాడుకుంటే. సో నా మరి వాళ్ళు చేసిన సర్వేలని వాళ్ళకి కొద్దిగా అనుకూలంగా సపోర్ట్ రా అనుకూలంగా రాలేదని చెప్పేసి మరి వీళ్ళు పోస్ట్ పోన్ చేస్తున్నట్టు మనకు వస్తున్న సమాచారం. వాళ్ళకంతా పాజిటివ్ రాలేదు, కొంచెం చాలా వరకు నెగిటివ్ వచ్చిందని చెప్పేసి అనుకుంటారు. మనం ఇంకొక మూడు నాలుగు నెలలు వాయిదా వేస్తే తర్వాత ఎలక్షన్కి వెళ్తే ఒక మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి మరి వాళ్ళు అనుకున్నట్టుగా మనకు వస్తున్న సమాచారం. సో చూద్దాం మరి ఇప్పుడు ఎలా ఉంటుందంటే విషయం, వీళ్ళు అధికారంలో ఉన్నారు, వీళ్ళు పవర్లో ఉన్నారు, రేపు పొద్దున ఏం చేయాలన్నా వీళ్ళే చేయాలి. మరి ఆ ఆలోచన ఎందుకు రావట్లేదో అర్థం కావట్లేదు లిటరల్లీ కనుక. జనాలు ఇప్పుడు జనాలు వీళ్ళు చెప్పాలి, వీళ్ళు వాళ్ళు చెప్పాలి, వాళ్ళని ఏమంటారు దాన్ని మోటివేట్ చేయాలా, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి ఓట్లు అడగాలి, అది వాళ్ళకు సర్వసాధారణమే కదా. సో అదే వదిలేసి సో మా గ్రౌండ్లో నెగిటివ్ ఉంది అని చెప్పేసి నెగిటివ్ బాగా అవుతుంది అని చెప్పేసి మరి దానికి మరి వీళ్ళు భయపడుతురా లేకపోతే ఆలోచిస్తురా, ఎందుకు ఇప్పుడే అని అనుకుంటురా కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి. సో చూద్దాం మరి, మనం స్టార్టింగ్ కూడా అదే అనుకున్నాం, ఎన్ని పథకాలన్నీ కంప్లీట్ కాకుండా మరి ఎలక్షన్స్కి వెళ్తే కష్టమే అని చెప్పేసి మనం స్టార్టింగ్ నుంచి అనుకున్న విషయమే. సో ఇప్పుడు వాళ్ళు కూడా అదే అనుకున్నారు. సో జూన్లో పెట్టే అవకాశం ఉంది, అది కూడా క్లారిటీ లేదు. సో చూద్దాం మరి జూన్లో పెడతారా లేదా అనేది మనం వేచి చూడాలి. మరి జూన్ అంటే మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవుతాయి, మరి అది ఎలా ఉంటుందో మనం వేచి చూడాలి. Okay, thank you.